Hi hello welcome back to our channel challenging couples. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక యాప్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ యాప్ అనేది నాకు నచ్చి మీకు చెప్తున్నానండి, అంతేగాని ప్రమోషన్స్ వీడియోస్ అయితే కాదు. ఈ యాప్ ఏంటి అంటే ఫ్రీ గురుకుల్ యాప్ అనమాట. ఇది మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. ఇందులో నుంచి మనం ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకొని మనం మన రిక్వైర్కి తగ్గట్టుగా ఏ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నామో ఆ కోర్స్ నేర్చుకోవచ్చు. అసలు కోర్స్ ఏంటి, ఏం యాప్ ఏంటి అనేది బ్రీఫ్గా చెప్తాను. ఏంటి అంటే ఇది మనం ఒక కోర్స్ నేర్చుకోవాలనుకుంటాం, బయట వెళ్ళి చూస్తాము. ఒక అది 3000 to 4000 వరకే ఉండుండొచ్చు వర్త్ అనేది. అది మనం నేర్చుకోలేక వచ్చేయచ్చు కూడా. అయితే ఈ యాప్లో మనం ఏ కోర్స్ నేర్చుకున్నా కూడా జస్ట్ మినిమం మనకి 300 రూపీస్లోనే 1 మంత్ మనకి కోర్స్ అయితే ఇస్తారనమాట. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా నేర్చుకోవచ్చు. మనకి ఇందులో పిల్లలకి పెయింటింగ్స్, అబాకస్, ఇంకా మోర్ దెన్ ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి. అందులో ఒకసారి చూడండి. అండ్ పెద్దవాళ్ళకి tailoring, medicines and masala powders ఎలా రెడీ చేసుకోవాలి, soaps, shampoos, home making, food, అలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అయితే ఇందులో కూడా నిన్న మనకి ఒక వర్క్షాప్ అనేది కండక్ట్ చేశారు, గణేష్ బ్యాక్ డ్రాప్ అనేది. అయితే నేను ఆ గణేష్ బ్యాక్ డ్రాప్ దాంట్లో ఒకసారి జాయిన్ అయ్యి చూద్దాం, యాప్ ఎలా ఉంటుంది, మనకి ఎలా రెస్పాండ్ అవుతారు మేడమ్స్ అనేది నేను జస్ట్ చూద్దామని చెప్పి ఓపెన్ చేసి చూసాను అనమాట. అయితే సంధ్యారాణి మేడం అని చెప్పి చెప్పారండి. గణేష్ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ గురించి చెప్పారు. చాలా బ్రీఫ్గా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మధ్యలో మనకి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా చక్కగా క్లారిటీగా క్లారిఫై అయితే చేశారనమాట. అయితే ఆ వీడియో కూడా నేను మీకు కొంచెం క్లిప్ అనేది యాడ్ చేస్తాను, నేను ఎలా ఉన్నారు, ఎలా ఏంటి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనేది. ఇందులో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ ఉన్నాయండి. పెయింటింగ్స్ దగ్గర నుండి మీరు ఏ కోర్స్ అనేది ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ కోర్స్ కూడా నేర్చుకోవచ్చు. మ్యాక్సిమం ఇందులో కంప్యూటర్ నేర్చుకోవడానికి చాలామంది అయితే మనకి బుక్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇది ఎవ్రీ మంత్ 25 నుంచి బుకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. 1 మంత్ ఫ్రీ కోర్స్ అయితే ఉంటుందండి. అసలు సరే ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ఇన్స్టాల్ చేసుకొని ఏమేమి ఉన్నాయి, పిల్లలకి ఏమున్నాయి, పెద్దవాళ్ళకి ఏమున్నాయి అని ఒక్కసారి చూసి చూడండి. మీరైతే ఈ యాప్కి ఫిదా అయిపోవాల్సిందేనండి. ఇక్కడ చెప్పాను కదా మేడం, సంధ్యారాణి మేడం చెప్పారని, బ్యాక్డ్రాప్ డెకరేషన్కి ఏమేం కావాలి మనకి ఒక లిస్ట్ అయితే ఇచ్చారు. ఆ లిస్ట్ ప్రకారంగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మేకింగ్ చూపించారు. మధ్యలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా చక్కగా క్లారిటీగా మనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేశారండి. బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అయితే సూపర్గా ఉందండి. మన ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మేడం చెప్పింది అయితే చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు అండి. మేడం అయితే మనకి ఇలా డెకరేషన్ పర్పస్ చెప్పి అన్నీ చెప్తారంట. లాస్ట్లో మేడం చెప్పినవి జ్యువెలరీస్ అవి కూడా చూపించారు. చాలా నచ్చినాయి, చాలా బాగున్నాయి. నేను చాలా ఇంత చాలా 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 అని చెప్తున్నానని మీరు అనుకోవచ్చు, బట్ నాకు అంత బాగా నచ్చింది ఈ యాప్ అయితే. చూడాలి, నేను కూడా చూసి ఏదైనా కోర్స్ ఒకటి జాయిన్ అవుదామని అయితే మైండ్లో ఉంది. ఏదైనా చూసి నాకు ఏ ఇంట్రెస్ట్గా ఉంది అని చెప్పి జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. అయితే backdrop, Ganesh backdrop decoration super. ఒకసారి మీరు చూడండి.
చూసి ట్రై చేయండి. ఇందులో నేను మధ్య మధ్యలో క్లిప్స్ పెట్టాను కాబట్టి మ్యాక్సిమం అర్థమై ఉండొచ్చు ఈ డెకరేషన్ వీడియో కూడా. ఈ డెకరేషన్ వీడియో కూడా చూడండి. నేనైతే డెకరేషన్ వీడియో చూశాను కానీ నేనైతే మేకింగ్ చేయలేదు, ముందే చెప్తున్నాను, మేకింగ్ అయితే చేయలేదు. ఒకవేళ ఇదే మేకింగ్ కనుక నేను చేయాలి అనుకుంటే ఒక వీడియో తీసి అయితే మీకు పెడతానండి. నేను ఇది కాకుండా నేను వేరేది ఒకటి డెకరేషన్ ఆల్రెడీ మైండ్లో అనుకున్నాను, అది చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇది చేయట్లేదు. ఆల్రెడీ నా దగ్గర చేసినవి ఉన్నాయి, వాటి కూడా పెట్టుకుంటాను అనమాట. చూసారు కదా, మొత్తం రెడీ అవ్వగానే ఎంత చక్కగా ఉన్నాడో గణేశుడు. చక్కగా బ్యాక్డ్రాప్లో సింపుల్గా ఎవరైనా కూడా చేసుకోగలిగేలాగా చక్కగా రెడీ చేసి అయితే మనకి చూపించేశారు సంధ్యారాణి మేడం గారు. చాలా చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి.